ఇదిగోండి ఇద్దరు అన్న చెల్లెళ్ళు లేచి కూర్చున్నారండి. ఇద్దరికి happy birthday wishes. Happy birthday to to
Happy birthday
to to happy birthday to happy birthday to to.
మా వాడు లాగలేస్తుంది.
బిట్లు బిట్లు కింద రెండు లాగలేకపోతే లేకపోతే ఫ్యామిలీ వ్లాగ్ వచ్చింది, బర్త్డే వ్లాగ్ వచ్చింది ఇవాళ.
అది అక్కడేమో వంటలు రెడీ అయిపోతున్నాయండి. పిల్లలకి బాక్సులు రెడీ చేస్తున్నా అక్క. అని బాగారు బేగ బెస్ట్ చేయండి. ఇద్దరు కేక్ కట్ చేద్దరు కన్నా సిరో కేకు కాదు, నీకొక కేకు మీకొక కేకు, రెండు కేకులు ఉన్నాయి.
పొద్దున్నే ఇంకా నీకొక మేకు
నాకు మేక ఎక్కడ వేస్తారండి బాబా? లేకండి బెస్ట్ చేయండి బేగను.
చేస్తాం
ఇప్పుడు కట్ చేయరు అయితేనే.
పొద్దున్నే ఎందుకా, సాయంత్రం పిల్లలు వచ్చి కాదు చేద్దాంలే.
యా పుట్టినోళ్ళు నిజంగానే అలా మందకొడుకు ఉంటారేమో అండి, అలా పిల్లలు ఉంటారు కదా, అలాగే ఉన్నారు చూడండి ఇద్దరు లేచి. ఒకసారిగా ఉండాలా నాలాగా అండ.
నొప్పి వచ్చేసింది.
నిజమే, చెట్లు ఆడే నిన్న మొన్న లేదు, ఇవాళ వస్తున్నాయి నొప్పులు. ఏంటమ్మా పరధ్యానం ఇలా ఇలా ఇటు చూస్తున్నాం
ఇంకా.
కాదు, ఎవరైనా కాదంటేనే కదరా ఇది రామరాజ్యం అన్నట్టు ఆడుతుంది ఇలా కింద చెయ్య. బిగ్ బాస్లో చూడండి, ఒకటవ రోజు, రెండవ రోజు, మూడవ రోజు అన్నట్టే చూడండి. రోజు పాపం ఈయన ఆ కొత్తిమీర విత్తనాలు మొక్కలు ఎప్పుడు వస్తాయా అని చూస్తానే ఉన్నాడని పాపమ్మ. ఏం రావట్లేదా, ఎప్పుడు వస్తాయో అప్పుడు నా పొలంలో మొలకలు వచ్చినాయి అంటాడన్నమాట ఈయన. ఓలా అమ్మో ఏంటిదే ఎంత మంచి ఉంది ఏంటండి బాబా, మొత్తం మూసేసింది ఈరోజు చాలా ఎక్కువగా ఉంది, కనపడతలేదు రోడ్డు. అదిగో అమ్మ బాబాయ్ పొగ మంచు, పొగ మంచు అంట అది. ఓకే పొగ మూసేసింది, పొగ మంచు అంట. అయ్య బాబు చాలా ఎక్కువగా ఉంది పొగ మంచు. అబ్బా మా అక్క ఇంటికాడ పొద్దున్నే మంచు చూడండి, భలే ఉంది చుట్టూను రోడ్లు అంత చక్కగా ఉన్నాయి చూడండి. ఈ పక్కనేమో కూలి బస్సులు. బతుకు పోరాటం, ఉరుకులు పరుగులు జీవితాలు. ఇదిగోండి తిరుమల స్కూలా, మా అక్కల బుడ్డోళ్ళు మా బుడ్డోళ్ళు కూడా చదివే స్కూల్ ఇదే అండి. ఇంకో గంట అయితే ఇంక ఇక్కడ అసలు మామూలుగా ఉండదండి. ఇంత నిర్మానుష్యంగా ఉన్న ఈ రోడ్డు ఆడావిడ ఆడావిడ కింద ఉంటుందండి, రజన్ రజన్ కింద ఉంటుంది.
మంచం వేసి దుప్పటేసి మళ్ళీ లేసికొచ్చాడు మా అమ్మ. డిరన డిరన జిగ్ చిక్ జిగ్ చిక్ డిరన డిరన.
మొన్న ఒక అతను అక్కడ కొబ్బరికాయ ఉందని దిగితే పులస దొరికింది.
కొబ్బరికాయ ఉందని దిగితే పులస దొరికిందా? పులస ఉందని దిగితే ఇంకేం దొరుకుతున్నావు? పులస ఉందని దిగితే ఇంకేం దొరుకుతున్నా అన్నాను. ఇలస దొరుకుతేనేమో. అసలు ఈ ఈ కాలువ చూస్తుంటే నాకు కేరళ కేరళ గుర్తొస్తుందండి. ఈ సైడ్ కొబ్బరి చెట్టు.
పడవ వేసుకొని తిరగమా ఇక్కడ మేము? పడవ వేసుకొని తిరగమా
అయ్యి బాబా ఈ సౌండ్ ఏంటి?
కేరళ పక్కన.
ఏ కానీ నిజంగా చూస్తానికి ఎలాగ ఇందులో చూస్తుంటే అలాగ ఉందండి.
అవును
కొబ్బరి చెట్లే కేరళ కాలువలాగా ఉంది ఇది. పడవేసి తిరిగితే బాగుంటుంది. అదిగో బాలేదా లొకేషన్ ఎంత బాగుందో లొకేషన్.
చల్లగా నిన్న గోదావరి రాజమండ్రి వెళ్ళాం కదా, భలే పచ్చగా వచ్చేసింది నీళ్ళు.
బాగుంటాయి. ఇంకో దీని కింద నుంచి వెళ్ళిపోవాలి. కేరళలో చూపిస్తారు చూడు, ఇలా కింద నుంచి ఇలా పక్క వస్తుంది కదా, బాగుంటుందా? ఇదిగోండి అప్పుడు మొదలైపోయిందండి. పిల్లల్ని బల్లోకి లాక్కొచ్చేయడానికి బస్సు బయలుదేరిందండి. వెళ్ళి ఇప్పుడు మొత్తం ఊరూరు వెళ్ళి లాక్కొచ్చేస్తారు వాళ్ళు. లాక్కొచ్చి బల్లి ఆడేస్తారు. వాళ్ళు ఏమో కేకం భాగం కూడా చదువుకోవడం. ఇంకా ఇవన్నీ ఇవాళ మా ఆవిడ ఇంకోటి మా పిల్లలకే స్నాక్స్ అనమాట. మామూలుగా చిరుతిళ్ళు పెట్టకూడదండి ఆత్మానున దగ్గయ్యి వచ్చేస్తాను. ఇంక మా ఆవిడ చూడండి
దగ్గు
అందంగా ఈ ఈ ఫ్రూట్స్ మామూలుగా దానిమ్మకాయలు అవి ఒలిచి అందంగా గింజలు ఒలిచి పెడుతుందండి.
నేను దగ్గు రాకుండా ఫ్రూట్స్ పెడతానండి. మా ఆయన సాయంత్రం మాటలు బడ్డీ కొట్లోను చాక్లెట్లు అవి కొని తీసుకొస్తాడండి.
అది మరి పాపం పిల్లలు అడుగుతారు కదండి, నానంటే మాత్రం చేయకపోతే ఎలా అండి? మరి పప్పులు అడిగినప్పుడు కొనాలి కదండి, కొంటానండి. అయితే నన్ను లొంగెట్టుకుంటే ఎన్నోడికి ఏది ఉండదండి. భయపడుతూ తిన్నోడికి అన్ని జబ్బులు వస్తాయా? దగ్గుతారు పిల్లలు అన్నది కామనం. దగ్గు మామూలుగా ఇవన్నీ తుమ్ము అవన్నీ వస్తాయి కదండి, పట్టించుకోకూడదు. ఇంకోటి ఏదో అంటానేమో మా బావగారు చూడండి అనేసి కానీ అనేస్తున్నా ఏముంది అడుగుంటే ఏమన్నా నాకు తెలియని ఏంటండి పదాలు, దగ్గు తుమ్ము పిత్తి అన్నీ కామనే కదండి. చూసారండి నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది ఒక సాలిపురుగు చూడండి, మొత్తం వల అల్లేసిందనమాట. దాంట్లో సిక్కుకున్న దోమలు ఏ పురుగులు అయితే ఉన్నాయో వాటిలన్నీ వాటిని శుభ్రంగా ఆహారంగా తింటదనమాట. నేచర్ నేచరేనండి, ప్రకృతి ప్రసాదం దీనికి ఇచ్చిన గొప్ప గిఫ్ట్ అండి. ఆ వల అల్లడం చూడండి అసలు ఎలా అల్లిందో. మనకు మామూలుగా అయితే కనపడదు ఇంత ఎఫెక్టివ్గాను. మంచు పడడం వల్ల మంచు పడడం వల్ల ఇది అందంగా కనపడుతుంది చూడండి ఈ సాలిగూడు. ఇగోను మధ్యలో ఉందండి సాలిపురుగు, రెడీగా ఉంటుందన్నమాట. ఎప్పుడు ఆ వలలో ఏది సిక్కుంటే దాన్ని వేసేస్తుంది, నెమరేసేద్ది అంతే. అబ్బా అబ్బా భలే ఉందండి, గాజు పలకంలా ఉంది చూడండి. ఇది చెట్టుకి పెట్టిన బూజుకి పట్టిన మంచు అండి ఇది. భలే ఎంత ఎఫెక్టివ్గా ఉందో చూడండి ఇది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ సూపర్ అండి.
అదిగో నా మధ్యలో ఉందండి సాలిపురుగా. అసలు ఇది మామూలుగా వెళ్ళలేదు. ఆ వల్ల మీద వాళ్ళ వల్ల మీద వాళ్ళ తెగ లేసిందండి. వల్ల సిక్కుగుళ్ళు కింద ఎట్టేసింది. ఇంకా నా ఎలా వెళ్ళిందో దానికే తెలిసో లేదో అన్నట్టు లేసిందండి.
నీ కాలేజీ
ఇదిగోండి మా వాడు ఓవర్ బిల్డప్ కాకపోతే ఏడున్నరకు రెడీ అయిపోయాడంటే నాకు ఆశ్చర్యం కింద ఉందండి. ఇంటికాడ ఎనిమిదిన్నర అయినా కూడా ఏడిపించేస్తాడు రెడీ అవ్వడు. ఇవాళ చూడండి, వాళ్ళ మాయ ఉన్నాడు కదా, వాళ్ళ మాయ దగ్గర అయిపోయి నిజంగా రోజు అక్షయ్ గడు ఇలా లేచి వెళ్ళిపోతాడేమో అనుకుని వాళ్ళు నిజమే అనుకుని ఇలా చేస్తున్నాడండి పెర్ఫార్మెన్స్. మామూలు కదండి ఈడ, డబల్ డెక్కర్ కదండి ఈడ.
ఇదిగో
ఎరా నువ్వు రోజు ఇలా లేచినావు మీ టైంకి అసలు నువ్వు ఆడండి ఒరిజినల్ అంటే ఆడు. అవి చూడండి, ఆడు ఈ టైం అయినా లేగలేదు. ఈడండి పర్ఫెక్ట్గా పోలే ఇవి కూడా.
ఇంకో పెరసట్టయ్య.
ఇగోండి పడుకునే ఉన్నాడండి ఈడ. కరెక్ట్గా టైంకి లేస్తాడండి ఈడు, ఎనిమిదింటికి లేస్తాడు. ఎక్కడైనా సరే ఒకలాగా ఉంటాడండి ఈడు. ఎర్రన ఉప్మా ఏ రెడీ అయిపోయింది ఎర్రన ఉప్మా.
అసలు ఫోన్ చేతిలోనే ఉంటుంది బాగా.
నాకు ఎర్రగోధుమ ఉప్మా చాలా ఇష్టం అండి. మా అక్క చేయింది. ఇడ్లీ కూడా ఉన్నాయన్నమాట. అయ్యి ఇవి కూడా దంచి కొట్టినాయి ఇంకా అందరూ. ఏ బాబు రండి అమ్మ తిందాం టిఫిన్లు. చట్నీ, అబ్బా పల్లీ చట్నీ అండి వీళ్ళకి ఫేవరెట్. ఇడ్లీ okay super. మా బియ్యం లేపేస్తానండి. రే అభి, రే అమ్మా చిన్న లేగమ్మా టిఫిన్ తిందాం. తిన్నా చేస్తాడు.
ఇడ్లీ రెండేసి వస్తాయి.
నాకు ఒక ఇడ్లీ వేసినా పర్లేదు, నేను ఎర్రన ఉప్మా తినేస్తాను. నాకు ఎర్రన ఉప్మా ఇష్టం.
ఈ పల్లీ చట్నీ వేసుకోకూడదా?
వేసేచ్చి తినేస్తాను.
అమ్మ నాకు ఇడ్లీ.
చేయి కడుక్కుంటారు, తినేస్తావా? చేయి కడుక్కొని వచ్చి
నాకేనా ముందు నాకు
కానీ మీకు కూడా ఎలా పెట్టినా కదా ఉప్మా ఇడ్లీ. హలో
నువ్వా ఉప్మా తింటా ఇడ్లీయా?
అక్క బాగున్నాక ఇడ్లీ అక్క.
thank you.
చెయ్యి వదిలేస్తే
త్రీ సిక్స్టీ కెమెరా అది.
సాకేత్ వెళ్ళిపోయాడండి. ఇంక వీళ్ళు కూడా స్కూల్ టైం అయిపోయింది, వెళ్తున్నారు ఒకడొకడను. ఇక మా ఓడి ఇంకోండి అభిగడు
బాయ్. జాగ్రత్త. బండి కాదు స్కూల్కి నడిచి
దా మర్చిపోయారు వీళ్ళు. రే ఇక్కడే
ఇల్లరా.
బళ్ళు బళ్ళు. ఇదిగోండి టాలీవుడ్ బాలీవుడ్ హీరోలా ఉన్నాడు చూడండి కుర్రగాడు. బర్త్డే డ్రెస్ అండి, బాగుందండి బాగారా.
ఇక
ఏంటిది పైకి కావాలని పెడుతున్నాడండి, అదరక లోన గుడ్డ ముక్కలు పెట్టుకున్నాడండి. తీసండి ఆ గుడ్డ ముక్కలు ఇంకా ఏం తీరా, కానీ బాగున్నాడు కదండి.
దాయలేమండి, వయసుని ఎక్కడ దాయగలం?
ట్రిమ్ అది చేసుకుని
చూడు మీసాలు అవి తీసేస్తే మాత్రం చిన్నలు అవుతాయి ఏంటండి ఇది అలాగా.
చిన్నోడండి అలాగంటాడండి. చూడండి అది పెద్దగా ఇటుగా కనపడుతున్నాడు కానీ నాకు చిన్నోడండి, అందుకే బాగా రాయడండి బాబా. ఓకే అక్క.
మనిషి బ్రతుకింతే.
ఈ జీవన తరంగాలలో అది కాదు, ఇది నీకు నీకు ఏ సాంగ్ అంటే ఉన్నన్నాళ్ళు శాంతి లేదు, పోయేనాడు ఏమీ రాదు, ఎతన ఎందుకులే అక్క.
నాకేమీ అర్థం లేదు, బాగానే ఉన్నాను.
అయితే సరే, ఓకే బాయ్.
బాయ్.
సాయంత్రం పోయి వచ్చండి, చేపల కూర వండుకుందాం. అదిగో టైము ఒంటికాడ కొట్టేస్తుందండి, మనకు కడుపులో ఆకలి దంచేస్తుందండి. మా ఆవిడ ఇంకోండి రెడీ చేస్తుంది చూడండి. మా ఆవిడ బర్త్డే స్పెషల్ డ్రెస్ అండి. బుజ్జి ఎలా తిరిగమ్మా, బాగుంది బాగుంది, సూపర్ ఉంది డ్రెస్. ఎలా ఉంది చెప్పండి, కామెంట్ చేయండి. ఇంకో దగ్గరకు ఉండేలాగా ఫ్రిడ్జ్ కలర్కి మ్యాచ్ అయిపోయిందండి మా ఆవిడ. మా ఆవిడ డ్రెస్ మ్యాచింగ్ మ్యాచింగ్ బాగుంది బుజ్జి డ్రెస్సా.
Thank you
Bujji happy birthday to you.
thank you.
ఎత్తనే దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, పిల్ల పాపలతో నాతో నిండు నూరేళ్ళు వద్దుల్లా. ఇగో తినే కాజా, నువ్వు సంతోషంగా ఉండు, నన్ను సంతోషంగా ఉంచు, ఓకేనా?
ఓకే
ఇలాంటి పుట్టినరోజులు నాతోటి ఎన్నో జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ your husband. ఏమండి ఈ ఆడోళ్ళు ఈ ఆడోళ్ళు అండి ఎప్పుడెప్పుడు కాళ్ళకి మొక్కుతారంటే పెళ్ళిలో ఒకసారి మొక్కుతారండి.
okay thank you.
మళ్ళీ ఇలాంటి ఎప్పుడన్నా సందర్భం వచ్చినప్పుడు మొక్కుతారండి. ఉత్తప్పుడే అసలు సమస్య లేదు, కాళ్ళు అట్టుకోవడం జరగదండి. ఇదిగోండి ఇప్పుడు లంచ్ స్టార్ట్ చేసామండి. శుభ్రంగా ఫుల్గా తినేసి ఓ చేపట్టుకొచ్చేస్తే పెద్దదే. సాయంత్రం చేపల కూర వండుకుని భోజనం చేస్తామండి. కేక్ కటింగ్ ఉంటుందండి సాయంత్రం. ఓయ్ పొద్దున్న తెల్లారగట్టలు కట్ చేద్దాం అనుకున్నామండి. అందరూ నిద్రమత్తులకు పదకొండింటి దాకా మెలకుగుండి పదకొండింటికి పడుకుని ఇక్కడ ఎత్తులేదండి ఎవరన్నా. నేను లేచాను కానీ అయ్యి బాబు ఇప్పుడు మా వల్ల వద్దు, పొద్దున్న కట్ చేద్దాం అన్నారండి. పొద్దున్న అన్నది మళ్ళీ సాయంత్రం కట్టారండి. ఇలా ఉన్నారండి. ఇలా ఏం చేయాలండి అసలు? ఇలా అన్నా చెల్లెళ్ళు అలా ఉన్నారు, మనతోటి అలా బతిమాలించుకుంటున్నారన్నమాట. నేను నిద్ర అవ్వకుండా చూశానండి, పన్నెండింటికి లేచా. చూడండి ముదరబొచ్చు ముదరబొచ్చు తీయండి, అది బాగున్నది.
ఫోటో తీసి పెట్టాలా?
ఇదిగో పెద్దలు ఇదేనా అది ఎలా అవుతుంది అది జడ్డువా?
జడువా పెడతాం కాకపోతే అక్కడ
మంచి వాటమైన రెండు బొచ్చులు వేసామండి.
చూడనుకో కానీ
శుభ్రంగా ఫ్రై పులుసు పెట్టేస్తే ఇలాంటి మంచి బర్త్డే పార్టీ అయిపోద్ది.
ఊరు మీ లక్కీ ఇగో.
మా ఎవడో పక్కన శుభ్రంగా చేపలు కడిగేస్తుందండి. నేనేమో శుభ్రంగా చక్కగా మంచిగా ఇగో చూడండి మట్టి కుండలో బియ్యం వేసేసాను, ఎసరిట్టేస్తున్నాను. ఇప్పుడు అన్నం శుభ్రంగా ఎగరబెట్టేసుకుని పొత్తిలో ఉడుకుద్దండి. నాకు పొయ్యి మీద వండటం ఇష్టం అండి, అన్నం రుచి కూడా బాగుంటుంది. ఫిష్ మసాలా వద్దా
ఉన్నాయి కదరా దాంట్లో ఉన్నాయి లేదనా?
అంటే ఏమో ఓ రెండు పుల్లలు తగిలిస్తే బంగారులాగా అన్నం ఉడికిపోద్దండి చక్కగా. పొత్తులో ఉడుకుద్ది, చూపిస్తాను చూడండి మీకు ఉడికాక. శుభ్రంగా అన్నం ఉడికిపోయాక ఆ సేవుని బింతో నీళ్ళు ఎట్టేసుకుంటే పొయ్యి మీద పిల్లలు వచ్చేటప్పటికి నీళ్ళు కూడా మరిగిపోతాయండి. అదిగోండి అప్పుడు పొంగు వచ్చేసిందండి, అన్నం ఉడికిపోతుంది. అబ్బాబ్బా మనం ఆల్రెడీ దగ్గరికి ఎరగబెడదాం, ఇక మనం ఆల్రెడీ దగ్గరికి ఎగరబెడదాం అనుకున్నాం కదండి, అలా ఉంచేసామనుకోండి మంచి బలి ఉడికిపోద్ది పొత్తులాగా. ఇదిగోండి ఇలా పొయ్యి మీద అన్నం పెట్టి నేను అలా స్నానం చేసి వచ్చేలోపు ఉడికిపోయిందండి. అసలు గరిటెట్టు కలిపి పని లేదు, అత్తమాను చూసి పని లేదని పొయ్యి ఒక్కోసారి మధ్య మధ్యలో వచ్చి ఎగదేహాను. నెంబర్ వన్ ఉడికిపోయింది. చూసి మీరే ఆశ్చర్యపోతారు చూడండి. మనకి ఇందులో ఉన్న గంజి కూడా పోదు కదండి బయటికి ఎగరబెట్టుకోవడం వల్ల. అది మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. విటమిన్ బి ట్వెల్వ్ అనేది ఉంటుంది. ఇలాంటి మట్టి కుండలో అన్నం ఎగరబెట్టుకుని తింటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను అందుకే నాకు ఇలాగే చాలా ఇష్టం కుండలో ఎగరబెట్టుకున్న అన్నం తింటాం అంటేనే. చూసారు కదండి, మీకు చెప్పాను కదా అన్నం పొత్తులా ఉడుకుద్ది అన్నాను, అలా ఉడికింది చూసారా? అలా నెంబర్ వన్ ఉడుకుద్ది అండి కుండలోను. దించేసుకుని ఎన్ని నీళ్ళు ఎట్టేస్తానండి. ఏ నీళ్ళు బిందె ఎట్టేసానండి, ఓ పుల్ల తగిలి ఇచ్చేస్తే ఇవి కూడా మరిగిపోతాయి. ఈ లోపు మా వాళ్ళని బడికెళ్ళి తీసుకొచ్చేస్తాను పిల్లల్ని. ఇక్కడ మా బుడ్డోడు స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్కి స్టార్ట్ చేశారండి. ఎవరల్లా అదిగోండి మెయిన్ హెడ్ ఆయన అండి. చాలా సరదాగా మాట్లాడతాను పిల్లలతో తిని, మంచి ఫ్రెండ్లీగా ఉంటాడు ఆయన. నాకు చాలా అభిమానం అండి ఆయన. మా అక్షయ్ గడికి బాగా ఫేవరెట్ అండి ఆయన. అక్షయ్ తెలుసు కదండి. సరే అండి. ఏ రారేంటి ఇంకానా, ఆడుకోండి కాసేపు అతను. మీ సార్ మిమ్మల్ని బాగానే ఆడిస్తున్నాడు, ఇంకా మీకు బాగుంది ఇక్కడ. అబ్బా సూర్యుడు చూడండి ఎర్రటి బంతి వలి భలేగా, దాని ఆకారం కూడా నీడ నీటిలో పడించండి. ఫిష్ ఫ్రై రెడీ అయిపోతుందండి.
ఏది?
అబ్బాబ్బాబ్బా ఏ అమ్మా ఫిష్ ఫ్రై కూర వండుతుంది, నీకు ఇష్టమా? కాలిపోతుంది చేయటకే.
క్రాబ్ ఉందా?
క్రాబ్ కాదు ఫిష్, క్రాబ్ తర్వాత తెచ్చుకుందామే. అబ్బా మా వాడు పీతలు అడుగుతున్నాడు అండి, క్రాబ్ తింటాడంట కుర్రగాడు. ఇదిగోండి మా వాడు వచ్చాడు, మా ఫ్రెండ్ అండి కాశీ.
ఇంకెందుకు తయారైంది
రమణ అన్న, రమణ
సరే ఇచ్చేస్తాను.
అది ఇది మాట్లాడితే అలా బయట తీసి కాసి వచ్చాడు రాము.
యారా ఎక్కడికి వెళ్ళారు?
ప్రోగ్రామ్కి వెళ్ళారా?
సూట్కి వెళ్ళాం, ఎక్కడికి వెళ్తాం సూట్కి.
ఎటు ఎవరు?
ఇక్కడే ఏలేటిపాడు.
ఇప్పుడు రండి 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 రా బాబా.
ఇది ప్రమాదమే,
ప్రమాదమే, పెద్ద ప్రమాదమే.
మధ్యలో టాయిలెట్ కూడా సిగరెట్ వేసారు.
ప్రమాదం కదా ఈడు.
మంచిది వస్తాను.
ఏయ్ హాయ్,
హాయ్ హాయ్ దా. లేదు లేదు బడికి వెళ్ళాడు,
బడికి వెళ్ళావా? స్కూల్కి వెళ్ళావా?
వెళ్ళాకెళ్ళాను.
ఏ స్కూల్ రా? బొడ్డి స్కూలా?
ఏ తిమ్మ స్కూల్.
తిరుమల స్కూలా?
అబ్బా ఏ రామన్ రాబాయ్, అన్నాలు అన్నాలు
మరి గాలంటే భయమా?
తినేసేప్పుడు కట్ చేద్దాం కేక్. రండి కిందకి దిగండి. రే దిగలే
రే
మరి
ఒకడు ఒకడు. చేప పులుసు, తలకాయలు ఫ్రై.
సాకేత్ నువ్వు రమ్మ.
ఇది ఫ్రై, ఇంకో ఫ్రై, ఫిష్ ఫ్రై ఉందమ్మా. ఓకే తినేయాలి తినేయాలి కావా.
ఈ అమ్మమ్మకి ఇచ్చేసారు.
అది కట్టే
పెట్టి ఓపెన్ చేయి.
ఒరే సాంగ్స్ ఆపే, సాంగ్స్ అంటే ఆపే ఒకసారి.
ఏది
ఆపరా రే ఆపే.
ఇది నీది, ఈ పక్క వచ్చి
అసలు తీసేస్తావా?
బర్త్డే గైస్, బర్త్డే గైస్ వచ్చారు చూడండి.
ఏరా
ఇది ఏంట్రా, ఇది అర్థం కావట్లేదు.
Start, let's the celebration. A ఆగరా, పెట్టండి పెట్టండి సరే.
అది
బాక్స్
ఆ.
హ్యాపీ బర్త్డే బావ గారు.
ఇగరా
ఏయ్ హ్యాపీ బర్త్డే బావ గారు.
అయ్య బాబోయ్, ఆగు, తినేస్తున్నాడు.
నలుగురికి ఇవ్వాలి.
మీ అన్నయ్య రాలేదు.
అదిగో
వచ్చారు వచ్చారు.
ఇగరా
వచ్చినట్టున్నాడు.
హ్యాపీ బర్త్డే స్వీట్ హార్ట్. రెండు కేకులు అండి.
లైట్ ఆపేసారు అప్పుడు. బాబు చాలే కూర్చో, నోట్లో పెట్టుకేది నాకే నువ్వు
ఏంటి మొత్తం ఎరువు తినేస్తావా?
చాక్లెట్ ముక్కలు.
అయ్య బాబోయ్,
డాడీ
తినకంగా.
మీ డాడీకి ఇచ్చి ఇచ్చేద్దాం.
రే కాకరపు అయ్యో కంట్లో పడతారా?
పడ పడ
ఆన్ చేస్తాను.
రే సినిమా మంచం ఎక్కరా.
పర్లేదు ఆగరా.
రా, ఇలా వచ్చి.
ఇదా అక్షయ్
ఈ పక్కకు వచ్చి.
కూల్ కేక్ అయింది.
అన్నయ్య ఒకసారి ఉండాలి వచ్చాడు.
ఇటు ఇటు వచ్చి కర్ణాకర్
ఇది ఇది నిల్వ ఉంటదేమో, ఇది దాయొచ్చు, అది అది నిల్వ ఉండదు.
మా ఊళ్ళో ఆ స్పార్కిల్ క్యాండిల్ ఇంటికాడ మర్చిపోయారండి, అందుకని మళ్ళీ ఇది వెలిగిస్తున్నామండి.
దాయాలంట.
అసలు క్షణంలో మాయమైపోద్ది ఇక్కడ.
కాకరపోతు దీపావళికి మిగిలిన కాకరపోతులు వెలిగిస్తున్నామండి.
వాటర్ తాగుతావా?
మామయ్యకి
అటు అటు పెట్టు.
ఉండండి ఉండండి.
మామయ్యకి మామయ్య వచ్చాడు, అదిగో చూడు, చూసావా? అభి మామయ్య వచ్చాడు చూసావా? మామయ్య
ఇక పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి, సెరెటి పట్టుకోండి. Divya, hey happy birthday to you, happy birthday to you.
Happy birthday, happy birthday, happy birthday to you,
ఏ భలే ఉంది భలే ఉంది. A
happy birthday.
Candle లేదా అందుకోసం ఇది.
అదే మరి.
ఆడు పట్టుకుంటాడు గబుకుని.
ఇదిగో ఇంకోటి. హలో హలో,
ఇంకొద్దా ఇంకెలిగికు.
ఆగు ఆగు ఆగండి.
చెయ్యి కాలిపోతాయి.
చలపరా చలపరా.
ఇలా ఎవరు చేసుకోరు.
అయిపోయింది అయిపోయినాయి
ఇంకెలిగి గెలిగి సూపర్ అవుతాయి.
నాలుగు వెలిగిస్తే ఎందుకు బాబా చెరువు ఇచ్చేదానికి?
అయిపోయినాయి.
ఇలా పట్టుకో పట్టుకో, అంతే.
ఎంత సెలబ్రేషన్, దివాళీ సెలబ్రేషన్ అయిపోయింది.
అక్కడే ఉంచు.
అలా ఉండు అలా ఉండు, ఓపొద్దు ఓపొద్దు, మీద పడతాయి.
ఊపేస్తాడు కంగారు గడి.
ఎవరో ఒకరు చెయ్యి అంటుకుంటే ఖాళీ ఇచ్చి బాబు నీటిలో అడిగి
అయిపోయింది, వదిలేసే వదిలేసే వదిలేరా.
సాగర్ పువ్వు
ఏదో చుట్ట మధ్యలో ఆరిపోయినప్పుడల్లా వెలిగిస్తారు చూడు, అలాగే ఒక్కోసారి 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 దీనికి వెలిగిస్తుంది. ఇంకొద్దమ్మా, నేను తెల్లారులు వెలిగిస్తాను అంటాం అప్పుడు ఇక్కడ.
వద్దు వద్దు.
ఫస్ట్ మనమ్మ.
బా పోగా.
సరిపోద్దా? లేదు.
వీడు హోంవర్క్ ఆపుతలేదు.
చూడండి ఎలా చేశారు. అభి రా.
వాళ్ళందరూ ఎక్కడ అవుతుంది ఇక్కడ?
ఏయ్.
కోసేస్తున్నాడు ఈ లోపు.
పిల్లలా బాబు నువ్వు వచ్చే అక్షతలు వేస్తారు మీరు.
అన్నయ్య తీయమని అయితే సాకేత్
కోస్తాను.
రండి అయితే నువ్వు పట్టుకో, మీరు పట్టుకోండి.
తినేస్తున్నాడు బాబు పక్కన.
తినుకో తినుకో, నేను కోసాక తిను.
ఇలా ఈ పక్కన
ఓకేనా?
అభిదా
ఇలా ఇలా రారా, ఎక్కడెక్కడ ఉండు.
వెళ్ళు
పట్టుకో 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 పట్టుకో.
వదిలేండి, వదిలే
వదిలే వదిలేండి, వదిలే వదిలే వదిలే.
వదిలే వదిలే అన్న.
అలా వెళ్ళిపో, అలా వెళ్ళిపో, అలా వెళ్ళిపో.
ఫోన్లో ఉండి ఉంచండి.
ఓకేనా? కట్ చేయండి రా.
ఓకేనా? రెడీ.
ఏ చెయ్య.
Happy birthday to you, happy birthday to you.
Day to you, day to you, happy birthday day day happy birthday.
అంతే.
కొడు కొడు కొడు.
కింద పడిపోతా, కింద కింద.
సరిపోతా కొయ్యి నువ్వు.
ఆగు రాగు సార్ రోహి. Happy birthday.
నేను పెడతాను అమ్మా.
Thank you.
తమ్ముడు బర్త్డే కూడానా?
అందరు బర్త్డేని నీ నీదిని
చిన్న ముక్కలు నేను కూడా
అవి ఇంగో
కేక్ తినే వాళ్ళు అందరిది బర్త్డే.
ఓ మొక్క మీ అమ్మ.
బాబోయ్
Happy birthday.
ఇది చాలు.
Happy birthday.
ముక్క
అదే
పట్టుకో పట్టుకో పట్టుకో.
ఇదిగో
ఏ కేకు?
చాలు అండి బాబు గారు.
చాలు.
కట్ చేయాలి. ఏది కత్తిది?
ఇదిగో హ్యాపీ బర్త్డే.
ఇంగో
అదా చాక్లెట్
ఇది
హ్యాపీ బర్త్డే.
చిన్న చిన్న మొక్క.
మా అమ్మకి ఇవ్వండి.
పెట్టు. ఓకే
ఇదిగో కొయ్యా
ఇవి చూడండి మునుమట్టి.
మును ఏ బాబు రే
ఓయ్ మునుగు అటు తినేస్తాడు, అది చేస్తాడు.
ఇంట్లో వేసుకో, ఇంట్లో వేసుకో, దాని దగ్గరికి వెళ్ళిపో.
దగ్గు వచ్చేద్దరా బాబా.
తినిపించేద్దామా?
వాళ్ళకి ఇచ్చేయండి చెరోటి పిల్లలకి.
ఇదిగో
నాకు బీచ్ పోయాడు అక్కడ ఆల్రెడీ.
రేయ్ దగ్గు.
పెట్టండి పెట్టండి.
రే తీసేయండి, ఇంకా అక్కడ ఉంచకండి.
దీన్ని ముక్కు.
ఈజీలోకి తినేటాడు.
ఇది
ఎలా
ఇలా వస్తావా? అటు రా.
ఇగో Happy birthday.
నువ్వు తింటావా?
నాకొద్దు.
Happy birthday.
ఏది గట్టిగా ఉందండి దాని మీద.
ఏది బాగుంది?
Happy birthday.
అయిపోయింది.
ఓకే ఇప్పుడు తినేయండి.
నేను కూడా పెడుతున్నాను,
Happy birthday
ఎవరో ఎంత తినాలనుకుంటా తినేయండి.
photo తీస్తున్నాను, ఫోటో తీ.
to you.
బాగుంది.
Happy birthday.
ఇదిగో
ఓకే
ఏది
ఇదిగోరా.
ఏది బాగుందిరా? తినండి తినండి.
మా ఇద్దరమే తినిపించుకుంటాం.
ఇది బాగుంది, ఇది మంద బాగుంది.
నువ్వు తినిపించా, నువ్వు తినిపించావు.
ఇంకా ఎవరు
అయిపోద్ది.
రెడ్ వెల్వెట్ పోలేదా? బాగానే ఉంది, బిస్కెట్లో ఉంది.
అంటే అది గట్టిగా అనిపిస్తుంది, ఇదేమో స్మూత్గా ఉంది కదా.
ఇది ఇవ్వలేరా?
నాకెందుకు?
ఇదిగోనా?
బాలేదా?
ఓకే అయిపోయిందా?
బాలేదా?
రే తినండి రా, అయిపోయినా అనుకుంటుంది.
నేను అక్షంతలు తీసుకురండి, వేసేస్తారు.
అది నిలవ ఉంటుందేమో.
ఓకే
సాంబయ్య గారికి జై.
తీసుకున్నారు.
ఇద్దరు నువ్వు కూడా పెట్టుకో,
దగ్గర కూడా ఇద్దరు.
నేను అడ్డు వచ్చేస్తాను.
పెట్టుకో ఈ పక్కే పెట్టుకో. పర్లేదు పోన్లే ఆయన పెట్టుకోండి.
నువ్వు కూడా రామ్మా బుజ్జి.
వద్దులే.
పర్లేదే, ఇద్దరి దగ్గర తీయించేస్తాం.
దా.
చూడలే ఏదో ఆడలేరు.
వస్తున్నారు వస్తున్నా ఏమి ఇద్దరు.
ఇదమ్మా దివ్య.
నువ్వు ఈ పక్క
చూడు ఎందుకు వచ్చేసింది కొంచెం.
ఓకే,
బొట్టు
ఈ పక్క ఉండాలి. అందరికి బొట్లు పెట్టుకుని కళ్ళు ఆడిపోతాం, కుంకుమ మండుద్ది. ఇదేదో కాదు,
అందరికీ ఆ చెయ్యే బొట్టు ఉంటుందా చెయ్యి.
ఉంది కదా, అదిగో
గుళ్ళోకి వెళ్ళిన కాడ బొట్లు పెడతారు చూడు.
పెట్టుకోవాలి మరి అలాగా. అందరికీ అది ఆడపిల్ల కదా, కుంకుమ కుంకుమ వచ్చేది ఇలాగా. నీకే ఎట్టాలి ఇక్కడ. ఎట్టిందిలే.
దా ఏమండి
అబ్బాయి ఎంత పెద్ద బొట్టు వేసండి.
అంగ అలా పెట్టుకోవాలి. పెట్టుకుంటావా? పెట్టవా?
పెట్టడాడు చిగ్గిడికి
పెట్టడానికి
ఎడతాడు తెలదు కదా దండం.
అయిపోయింది.
పెట్టలే.
అన్- మా అన్నయ్య వస్తాడు.
ఎంచుకో ఎంచుకో.
ఎందుకు
వెళ్ళండి సార్.
ఆగు,
ఏంటి దాని పెట్టు.
నాకు అలాగే.
దండం పెట్టుకుంటానే.
అయ్య బాబు, పెట్టద్దు. ఓకే,
అయ్యి బాబోయ్,
ఎట్రా ధనమా కాలుకి
సాకే
వద్దా కలాటి తెలవాడు.
తాత కాలుకి దానం పెట్టుకో.
ఇంకేలాగా ఇలాగా
ఆడుకోనే.
అలాగా పెట్టు.
నేనేమన్నా
జిగిడి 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 జిగిడి
చాలా బాగుంది, చాలా బాగుంది.
జిగిడి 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 దోస్తు.
బాగుంది. అబ్బా
హ్యాపీ బర్త్డే.
ఇంకెలాగా సాయి
చాలే బాబా.
ఇలాగే అనుకుంటారులే మేమిద్దరం.
ఓకే బాగుంది. సాంబయ్య గారు,
అన్న చెల్లెళ్ళు అంటే.
ఇటు సాంబయ్య గారు ఇదిగోండి, ఒకే రోజు బర్త్డే వచ్చిన వాళ్ళండి వీళ్ళు. అసలు మామూలు అదృష్టవంతులు కాదండి వీళ్ళు, భలేగా అదృష్టవంతులండి. నేను ముందు నాలుగు రోజుల ముందు పుట్టానండి నేను.